జగిత్యాల జిల్లా వెల్గటూర్ మండలం ముత్తునూరు గ్రామంలో అంగన్వాడీ సూపర్వైజర్ మాదాడి ఆండాలు ఆధ్వర్యంలో పోషణ మాస కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. సూపర్వైజర్ ఆండాలు మాట్లాడుతూ సెప్టెంబర్ పదహారవ తేదీ నుండి ప్రతి అంగన్వాడీ కేంద్రాలలో పోషణ్ మాసం సందర్భంగా తల్లులకు, బాలింతలకు, గర్భవతులకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పిల్లల పెరుగుదలకు ఏ ఆహారం తీసుకోవాలి అనే విషయాలపై అవగాహన కలిగిస్తున్నామని తెలిపారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
జాతీయ పోషణ మాసం సందర్భంగా నేను ఐసిడిఎస్ సూపర్వైజర్ ఆండాలు మన ముత్తునూరులో ఒక ప్రోగ్రాం, పోషణ మాసం ప్రోగ్రాం అనేది జ- చేసుకోవడం జరుగుతుంది. ఇందులో తల్లులకు పోషణ మాసం పైన పోషకాహారంపై పూర్తి స్థాయి ఆహారం తినడం దాని గురించి, తర్వాత పిల్లల బరువుల గురించి, బాలామృతం గురించి, తర్వాత ఒక పూట భోజనం గురించి వాళ్ళకి అన్ని విషయాలు చెప్పడం అనేది జరిగింది. పూర్తి స్థాయిలో అవగాహన కల్పించి అట్లనే ఆపార్ I ID గురించి కూడా వాళ్ళకు త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి ఎట్లా చెప్పాలి అనేది కూడా చెప్పడం అనేది జరిగింది. ఇంకొకటి, మనం ఈరోజు తొమ్మిది నెలల బాబు దగ్గర కూడా హౌస్ విజిట్ చేయాల్సి వాళ్ళకి అన్ని విషయాలు తెలియజెప్పడం జరుగుతుంది.
కిషోర బాలికలకు అవగాహన.
అంతేనా? ఓకే.
జై పోషణ మాసం.